రోజుకొక వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. రోజంతా నేను వీడితో ఎంత ఫుల్ బిజీగా ఉంటున్నానో తెలుసా. ఈ బోర్డ్స్ వీడికి తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఎన్ని షాప్స్ లో వెతికానో ఎక్కడా దొరకలేదు నాకు. ఇంకా చివరికి ఆన్లైన్ లోనే తీసుకున్నాను. లెటర్స్, నెంబర్స్, షేప్స్ ఈ త్రీ బోర్డ్స్ కూడా నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను.
Also apple.
A for apple.
Also, also apple.
అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇది మాకు మధ్యాహ్నం డెలివరీ ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా ఇంకా దీని మీదే ఉన్నాడు వీడు.
By very good, very good.
One,
One, two, two కా high?
One.
one, one, two, two, three, four, five, six, six,
Mm. Excellent.
Nine,
nine, ten, eight,
Mm.
eight,
ten.
Mm.
ten.
నిజంగా మనం పిల్లలకి ఏదైనా నేర్పిస్తే చాలా ఫాస్ట్ గా నేర్చుకుంటారు వాళ్ళు. వాడి హౌస్ లో నుంచి అసలు బయటికే రావట్లేదు. మొత్తం తిండి, నిద్ర, ఆటలు అన్ని అక్కడే. కనీసం దాన్ని కూడా ఓపెన్ చేయనివ్వట్లేదు, క్లోజ్ చేసుకుంటున్నాడు.